హలో అండి అందరికీ. చాలా డేస్ నుంచి మేమైతే ఈ సిల్వర్ గణేష్ని దర్శనం చేసుకుందాం అనుకుంటున్నా, కానీ రోజు వర్షం వల్ల కుదరట్లేదు. ఇన్నాళ్ళకైతే కుదిరింది. ఈరోజు వర్షం పడట్లేదని సిల్వర్ గణేష్ని దర్శనం చేసుకుందామని వచ్చేసాం. ఇది వచ్చి మనకి ఆర్కే బీచ్ దగ్గరలోనే పెట్టారు. ఇలా నడుచుకుంటూ వస్తుంటే మనం సిల్వర్ గణేష్ని దర్శనం చేసుకోవడానికి వెళ్ళే ముందనమాట ఇదంతా ఖాళీ ప్లేసు. ఈ ఖాళీ ప్లేస్లో అయితే చిన్నపిల్లలు ఆడుకునేవి చాలా పెట్టారండి. చిన్నపిల్లలతో వస్తే ఫుల్గా ఎంజాయ్ చేసుకోవచ్చు. అన్ని రకాల ఆట బొమ్మలు ఇంకా అన్నీ కూడా ఉన్నాయి. ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తే మనకి సిల్వర్ గణేష్ సెట్ అయితే వచ్చేసింది. ఇదే సిల్వర్ గణేష్ పెట్టే సెట్ అన్నమాట. అటు సైడ్ నుంచి లోపలికి వెళ్ళాలి. వెళ్ళిపోదాం రండి, ఆ గణేష్ని దర్శనం చేసుకుందాం. ఈరోజు వర్షం లేదు కదా, ఫుల్గా జనాలు కూడా ఉన్నారు. ఇలా లోపలికి వచ్చాం. లోపలికి వెళ్ళటానికైతే ఎటువంటి డబ్బులేమీ కట్టవలసిన అవసరం లేదండి. ఫ్రీగా మనం సిల్వర్ గణేష్ని దర్శనం చేసుకోవచ్చు. నాతో పాటు మీరు కూడా ఈ సిల్వర్ గణేష్ని దర్శనం చేసుకోండి. సిల్వర్ గణేష్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంది. చాలా బాగుంది చూడడానికి గణేష్ బొమ్మ, గణేష్ విగ్రహం సారీ, చాలా బాగుంది. ఇక సిల్వర్ గణేష్ దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకున్నాక ఇటు సైడ్ నుంచి అయితే బయటకు వచ్చాం. బయట మనకి అన్ని స్వీట్లు కానివ్వండి అన్నీ తినేవి ఉన్నాయి. అలాగే ఇక్కడ మన ఇంట్లో యూస్ చేసుకునే సామాన్లు, పిల్లల కిప్స్, టిక్ టాక్, రోజు వాటరు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఈ గణేష్ సెట్ దగ్గర బయట అన్ని రకాలు కూడా ఉన్నాయి మనకి కొనుక్కోవాలంటే. ఇక్కడ ఏది కొన్నా కూడా 20 రూపాయలు అనమాట. అందుకే ఇది ఒకసారి చూద్దామని వచ్చాం ఈ లోపలికి. ఇక్కడ మనం ఏవి తీసుకున్నా ఓన్లీ 20 రూపాయలే. అలా ఒక రౌండ్ వేస్తాం. మొత్తం అన్ని రకాలు కూడా ఉన్నాయండి. బ్యాండ్లు, rose water, lipstick, nail polish, tic tac, clips, hair band, దువ్వెనలు, ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడే కాదు మొత్తం కూడా ఇవేనండి. ఇలా మొత్తం అన్నీ చూసాం. మాకు కావాల్సినవి అయితే కొన్ని కొనేసుకున్నాం. కిప్పులు అవి అయితే బాగున్నాయి. 20 రూపాయలకి 6 కిప్పులు అంట, బాగున్నాయి. హెయిర్ బ్యాండ్, కిప్స్ ఇవి కొన్ని తీసుకున్నా నేను.
ఇలా తీసుకున్నాక సిల్వర్ గణేష్ షర్ట్ పక్కనే మనకి పూల నర్సరీ పెట్టారు. ఇందులోపల మనకి శివలింగం, నంది, ఇంకా శివుడు బొమ్మ, వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది లోపల. ఇంకా పూల మొక్కలు, కుండీలు అన్ని రకాలు ఉంటాయంట. లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం ఎలా ఉందో, మీరు కూడా చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ పూల మొక్కల నర్సరీలోకి వెళ్ళాలంటే 20 రూపాయల టికెట్ అనమాట. 20 రూపాయల టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అయిపోయాం. అన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయండి. రోజు ఇక చాలా రకాలు ఉన్నాయి, మనం కావలసిన కొనుక్కోవచ్చు. ఇటు సైడ్ ఉన్నవన్నీ 200, 300 అలా ఉంటుంది. ఇక్కడే స్టార్టింగ్ నుంచి అయితే బుద్ధ విగ్రహం వాళ్ళు పెట్టారనమాట. చిన్న బొమ్మ నుంచి పెద్ద బొమ్మ వరకు ఇవన్నీ కూడా సేల్ అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. అన్ని రకాలు ఎంత బాగున్నాయి చూడడానికి. ఇదైతే 5000 అంట. 5000, 3000, 8000, 10,000. ఇక్కడ చాలామంది అయితే ఈ బుద్ధ విగ్రహాలు, ఇక చిన్న గణేష్ విగ్రహాలు తీసుకుంటున్నారు. 2000, 3000, 5000, 10,000, 20,000 అలా ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. ఇటు సైడు గణేష్ విగ్రహాలు ఉన్నాయి. ఇక ఇవన్నీ కూడా కుండీలండి. ఇది వాటర్ వేస్తే అలా అలా వెళ్తుంది. అన్ని మోడల్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడటానికి. శివుడి విగ్రహం, గణేష్ విగ్రహం, రుద్ర విగ్రహం, ఆల్మోస్ట్ అన్ని రకాల వస్తువులు కూడా ఈ పూల మొక్కల నర్సరీలో అయితే ఉన్నాయండి. ఇందులోకి వస్తే బయటికి వెళ్ళబుద్ధి వేయట్లేదు, అంత బాగున్నాయి చూడడానికి. ఇంకా అటు సైడ్ అయితే కుండీలు కూడా ఉన్నాయి రకరకాలుగా. ఇవన్నీ కూడా రాజస్థాన్ నుంచి వచ్చినవంటండి. చూసారు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి చూడడానికి. ఇవన్నీ కూడా రాజస్థాన్ నుంచి వచ్చినవి. ఇవి పూల మొక్కలు పెట్టేసుకునే స్టాండ్స్, రకరకాల స్టాండ్స్, ఇంకా పూల మొక్కలు పెట్టుకునే కుండీలు, చిన్న కుండీ నుంచి పెద్ద కుండీల వరకు కూడా ఉన్నాయి. మొత్తం చూపించేస్తా. ఈ కుండీలు అయితే 1000 రూపాయలు, 1500, 500 ఇలా ఉన్నాయి కాస్ట్ అయితే. అలా చూస్తున్నాం. ఈ మొక్కలు చూసారా ఎంత బాగున్నాయో.
ఈ నర్సరీలోకి వచ్చాక 2-3 అవర్స్ మొత్తం చూస్తే కానీ మనకి బయటికి వెళ్ళబుద్ధి అంత బాగున్నాయి. ఇవన్నీ రోజు పువ్వులండి, గులాబీ పువ్వులు. ఇక ఆల్మోస్ట్ అన్నీ కూడా ఉన్నాయండి ఈ నర్సరీలో. చామంతి, వైట్ చామంతి, ఎల్లో, పింకు అన్నీ రోజు. ఇదేనండి శివలింగం. శివలింగం పెట్టారు ఈ నర్సరీలో. ఇది వచ్చి శివుడు బొమ్మ, ఎంత బాగుందో చూడడానికి. వైజాగ్లో లేనివారు ఈ వీడియోలో చూసేయండి, ఓకేనా? వైజాగ్లో ఉన్న వాళ్ళైతే తప్పకుండా వచ్చి చూసేయండి ఈ సిల్వర్ గణేష్ సెట్టు. ఇది వచ్చి 16, 15 తారీఖు వరకు ఉంటుందంట. రోజు పువ్వులు ఎంత బాగున్నాయో, పింకు, రెడ్. శివుడు బొమ్మ అండి, శివలింగం, శివుడు బొమ్మ. ఇంకా ఇదంతా అయిపోయాక మేమైతే ఇలా బయటకు వచ్చాం. అటు సైడ్ నుంచి ఎంట్రింగ్, ఇటు నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టారండి. ఆ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇటు సైడ్ అటు సైడ్ అయితే చిన్న కుందేలు బొమ్మలు, నెమలి, జింక బొమ్మలు అన్నీ పెట్టారు. ఇదేనండి వెంకటేశ్వర స్వామి విగ్రహం. చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందంటే చూడటానికి నాకు చాలా బాగా నచ్చింది పూల మొక్కల నర్సరీ. ఇంకా 2-3 అవర్స్ ఉండాలనిపించింది, అంత బాగుంది లోపలికి వచ్చాక. ఇది వచ్చి మన వైజాగ్ ఆర్కే బీచ్ ఎదురుగే ఉంటుందండి. పచ్చగా ఎంత బాగున్నాయో చిన్న చిన్న ఏనుగు బొమ్మలు, నెమలి, కుందేలు, జింక, జిరాఫ్ అన్నీ కూడా పెట్టారు ఇటు సైడ్ అటు సైడు. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో చూడండి, బాగుంటుంది. ఇది మనం బయటకు వచ్చేటప్పుడు ఈ వెంకటేశ్వర విగ్రహం ఉంటుందండి. అంతే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.